Hi friends, welcome to Telugu Woodwork vlogs. మీరు చూస్తున్నారు కదా డోరు, ఇది బాత్రూమ్ డోరు. ఇప్పుడు ఈ డోర్కి ఏం చేస్తున్నాం అన్నది మీకు చెప్తాను. లోపలికి వెళ్ళి చూస్తున్నారు కదా, ఇది బాత్రూము. ఇప్పుడు ఈ బాత్రూమ్ డోర్ ఉంది కదా, మనం వుడ్తో చేయడం జరిగింది బాత్రూమ్ డోర్ అన్నది. ఇప్పుడు ఈ డోరు వాటర్ కట్ట తడిసిపోయి పాడైపోకుండా ఉండాలంటే మనం ఏం చేసుకోవాలంటే దీని వెనకాల మనం ఒక షీట్ అన్నది వేసుకోవాలి. మీకు షీట్ కూడా కట్ చేసి పక్కన పెట్టాను, చూస్తున్నారు కదా, ఇది ఐలం షీట్. ఇది దీని థిక్నెస్ అన్నది టూ పాయింట్ ఫైవ్ సైజ్ ఉంటుంది. ఇలాంటిది ఐలం షీట్ ఒకటి తీసుకొని మనం బాత్రూమ్ డోర్కి బ్యాక్ సైడ్ డైరెక్ట్ మొత్తం బిగించుకుంటే డోర్ అన్నది వాటర్ పడినా డోర్ అన్నది పాడవకుండా మనకి లైఫ్ అన్నది వస్తుంది. ఇప్పుడు ఈ షీట్ ఏ విధంగా బిగించాలని మీకు చూపిస్తాను. షీట్ ఏ విధంగా వేయాలో మీకు చూపిస్తాను. ముందు మనం డోర్ సైజ్ ఐలం షీట్ కట్ చేసుకోవాలి. నేను డోర్ సైజు కట్ చేసుకోవడం జరిగింది. ఇది రెండు ఆరు సైజు, రెండు ఆరు సైజు రెండు ఆరు సైజు కట్ చేస్తాం. కట్ చేసిన తర్వాత ఇక్కడ మనకు బందులు ఉన్నాయి కదా, ఈ బందులకు సంబంధించి కొప్పు అన్నది పెట్టుకోవాలి. ఇక్కడ మీరు చూస్తే బందులకు సంబంధించి కొప్పు అన్నది పెట్టాను. మనం two point size two point five mm ఐలం షీట్ వేసుకుంటే సరిపోతుంది. ఫోర్ ఎంఎం అవసరం లేదు. ఇందులో four mm, six mm, eight mm ఇలా కూడా సైజులు ఉంటాయి. కాకపోతే టూ పాయింట్ ఫైవ్ అన్నది సరిపోతుంది. బాత్రూమ్ బ్యాక్ సైడ్ కాబట్టి మనకి డోర్కి సెక్యూర్గా ఉంటుంది. డోర్ అనేది పాడవదు వాటర్ పడి. ఇప్పుడు మనం కొప్పులు పెట్టుకున్నాం కదా, ఇలా ఒకసారి దగ్గర రండి. చూసారు కదా, నేను కొప్పు పెట్టుకున్నాను. కొప్పు పెట్టుకోగానే వారక్ అనేది ఏ విధంగా వస్తుందో డోర్ వారకు వచ్చేస్తుంది. ఇలా మూడు కప్పులు పెట్టుకున్నాను. కప్పులు పెట్టి వారక్ అనేది ఐలమ్ షీట్ డోర్కు ఇలా ఒక్కసారి చూసారు కదా, డోర్ వారకు సరిపోయింది సీట్ అన్నది. ఈ విధంగా కొప్పు పెట్టుకుని డోర్ వారక్ అన్నది సరిపెట్టుకున్నాం. ఇప్పుడు దీన్ని బిగించి చూపిస్తాను మీకు. వెనక్కి వెళ్ళిపోండి, లాంగ్ తీసుకోండి. దీనికి డైరెక్ట్ స్క్రూలు వేసి బిగించుకోవచ్చు, ముప్పది స్క్రూలు. ఇప్పుడు ఈ స్క్రూలు వేసి బిగిస్తున్నాను నేను. ఈ విధంగా స్క్రూ వేసి బిగించుకోవడమే. మొత్తం అన్ని వైపులు చూసుకొని స్క్రూ అనేది వేసుకోవాలి మనం.
చూసారు కదా, ఈ విధంగా స్క్రూలను వేసుకోవాలి. ఇలా స్క్రూలు వేసుకోవడం వల్ల ఏంటంటే సీట్ అనేది ఊడిపోదు, బలంగా ఉంటుంది. మనకి ఎలాగ సీట్ వేసుకోవడం వల్ల ఏంటంటే డోర్ కూడా పాడవదు, మన డోర్ అనేది లైఫ్ వస్తుంది. మీరు చూసారు కదా, మొత్తం మన చుట్టూ డోర్ ఫ్రేమ్ ఉంటుంది కదా, ఆ ఫ్రేమ్కి స్క్రూలు అనేది వేసుకోవాలి. డోర్కి చుట్టూ ఫ్రేమ్ ఉంటుంది కదా, ఆ ఫ్రేమ్కి మనం స్క్రూలు వేసుకోవాలి మొత్తం. నేను ఇప్పుడు ఆ ఫ్రేమ్కి స్క్రూలు వేస్తున్నాను మొత్తం. మనకి మయ్యన ఒక బట్ట ఉంటుంది, ఈ బట్ట దగ్గర కూడా స్క్రూలు వేసుకోవాలి. మనం డోర్ నాకు కూడా హ్యాండ్ ఒకటి బిగిస్తున్నాము, హ్యాండ్కి దానికి డైరెక్ట్ స్క్రూ వేస్తున్నాం. చూసారు కదా హ్యాండ్కి నేను టవర్ బోల్ట్ అనేది తెచ్చాను. బ్యాక్ సైడ్ మీరు కంపల్సరీ వాడేటప్పుడు టవర్ బోల్ట్ ఇలా క్వాలిటీదే వాడుకోండి. ఇది ప్యూర్ ఎస్ఎస్, ఈ ఎలిమెంట్ తిరిగిన టవర్ బోల్ట్ ఎలిమెంట్ అనేది అయితేనే మీకు ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ప్యూర్ ఎస్ఎస్ తుప్పట్టడం గట్రా ఉండదు. ఇలాంటి టవర్ బోల్ట్ మనం బాత్రూంలో వాడుకోవాలి. మామూలు టవర్ బోల్ట్ ఏమవుతాయి అంటే రెస్ట్ పడేసి మీకు టవర్ బోల్ట్ స్టక్ అయిపోతుంటే ఫ్రీగా ఉండవు. ఇది రెస్ట్ పడడం గట్రా ఉండదు, మీకు స్టాండర్డ్గా ఉంటుంది వర్క్. నేను ఎనిమిది అంగుళాల టవర్ బోల్ట్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ టవర్ బోల్ట్ లేద్దాం. ఇక్కడ మనకు ఒక ముక్క అనేది ఉంటుంది, అదిగా ముక్క మీద బిగించుకోవడమే. నేను ఇక్కడ బిగించేస్తున్నాను. ఇప్పుడు మనం లెవెల్ చూసుకొని బిగించుకోవడం. మనం చెక్ చేసుకుంటూ బిగించాలి. మళ్ళీ టైట్ అయిపోతే బాత్రూమ్ కదా ఫ్రీగా ఉండాలి, గడ అనేది టైట్ అయిపోతే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది. సరిపోయింది, ఫ్రీగా ఉంది. మనం ఒకసారి స్క్రూ స్క్రూలు కొద్దిగా దూరంగా ఉన్నాయి కదా, దగ్గర దగ్గరగా ఒక్కొక్క స్క్రూ పెట్టేస్తున్నాను నేను, ఎందుకంటే ఇంక బలంగా ఉంటుంది మనకి. దగ్గర దగ్గర బలంగా ఉంది, అందువల్ల సీట్కి నేను ఇంకా స్క్రూ పెడతాను, ఎందుకంటే మనం గొంగడ వాడలేదు కదా, అందువల్ల.
చూస్తాను కదా నేను ఈ విధంగా చేశాను. ఈ విధంగా ఉండడం వల్ల వాటర్ ఎంత వాటర్ ఈ డోర్ మీద పడినా డోర్ అనేది డ్యామేజ్ అవ్వదు, డోర్ అనేది నీట్గా ఉంటుంది, మన స్టాండర్డ్గా ఉంటుంది, డోర్ కూడా స్ట్రాంగ్గా. కాబట్టి బాత్రూమ్ డోర్ వుడ్తో చేయించుకున్నారు కంపల్సరీ ఈ విధంగా వేయించుకోండి, మన బలంగా ఉంటుంది ఫ్రెండ్స్. స్క్రూలు కూడా ఎక్కువ వేసుకుంటే సీట్ అనేది వేసుకోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. అందుకనే స్క్రూలు అనేది ఎక్కువ వేసాను. సో ఉంటాయి కదా, ఇలాంటి పేపర్ తీసుకొని ఇది అన్నది అరగొట్టేసుకోవాలి. ఎక్స్ట్రా ఉండకూడదు. ఎక్స్ట్రా ఉంటే ఏమవుతుందంటే డోర్ చేతులు కూడా తెగిపోయే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఏమైనా గుడ్డ ముక్కలు కూడా తగిలి ఇరిగిపోతుంటుంది సీట్ అనేది, ఎందుకంటే మనం పలసం చేసాం కదా, అందువల్ల చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇప్పుడు దీన్ని అరగొట్టేద్దాం. చూసారు కదా, గోడి అన్నది పేపర్ కొట్టేసాం. పేపర్ కొట్టిన తర్వాత నీట్గా ఏ విధంగా వచ్చిందో సమానంగా మనం ఇక్కడ గెడరింగ్ కూడా ఎత్తు అన్నది పెట్టి నరికేసాం. చూసారు కదా, గడ ఎంత ఫ్రీగా పడుతుందో ఇలా ఫ్రీగా పడే విధంగా ఉండాలి. నేను ఫైనల్గా డోర్ మొత్తం చూపిస్తాను. మయ్య ఎగురుతుంది ధూళి, అది పేపర్ కొట్టాను కదా ధూళి. స్క్రూలు అనేది ఈ విధంగా దగ్గరికి వేసుకోవాలి, మన స్ట్రాంగ్గా ఉంటుంది. మీరు టూ పాయింట్ ఫైవ్ ఎంఎం కానీ ఫోర్ ఎంఎం కానీ వేసుకోవచ్చు, కాదు నేను టూ పాయింట్ ఫైవ్ ఎంఎం వేసాను ఎందుకంటే సరిపోతుంది. మనకి ఈ విధంగా వచ్చింది. చూసారు కదా, డోర్కి సీట్ వేసిన తర్వాత ఎంత అందంగా కనిపిస్తుందో, అందంగా కనిపిస్తుంది. అదేవిధంగా మనకి సేఫ్టీగా కూడా ఉంటుంది. మనం డోర్కి లోపల ఎస్ఎస్ హ్యాండిల్ అవుట్ వేసాం, ఎనిమిది అంగుళాలు ప్యూర్ ఎస్ఎస్ టవర్ బోల్ట్ అన్నది వేసాం. కిందన బ్రష్ అన్నది వేసాం. బ్రష్ ఎందుకంటే మనం డోర్ తీసుకున్నప్పుడు డోర్ అన్నది గోడకు తగలకుండా అక్కడ అక్కడ ఆ విధంగా తగులుకుంటుంది. ఈ డోర్ అన్నది ఈ హ్యాంగర్ కట్ట హ్యాంగర్ కట్ట తగలకుండా సేఫ్టీగా ఉంటుంది. మనకి ఫ్రంట్ అన్నది కలర్ వేయించుకోవాలి. కలర్ వేయించుకున్న తర్వాత నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు వుడ్ ఫ్రేమ్ వేసాం మనం. వుడ్ ఫ్రేమ్ వేసిన తర్వాత ఈ విధంగా ఉంది. మీరు చూస్తే బ్యాక్ సైడ్ చూసారు కదా, నీట్గా ఏ విధంగా వచ్చిందో. ఈ విధంగా వేసుకోవడం వల్ల మన వాటర్ నుండి సేఫ్టీగా ఉంటుంది. ఎంత వాటర్ పడినా ఈసారి డోర్ అన్నది పాడవదు. మాస్టర్ బెడ్రూమ్స్ ఉన్నవారు ఈ విధంగా చేయించుకోవడం వల్ల బాత్రూమ్ డోర్లు సెక్యూర్గా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.